నమస్తే, welcome to our channel. నేను మీ వెంకటేష్. అయితే బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇక్కడ విషయం ఏంటంటే బీసీ రిజర్వేషన్లపై ఇక్కడ జరుగుతూనే ఉన్నది, ఇక్కడ రచ్చ జరుగుతూనే ఉన్నది. ఇక్కడ హైకోర్టులో ఇక్కడ వాదనలు వినిపిస్తూనే ఉన్నారు. ఇక్కడ కోర్టు 8 తారీఖు దాకా, హైకోర్టు 8 తారీఖు దాకా ఆగండి ఆ తుది తీర్పు కోసం అని చెప్పింది. చెప్పిన తర్వాత వీళ్ళు ఆగనట్టు మళ్ళీ సుప్రీంకోర్టుకి. ఇదంతా బీసీ రిజర్వేషన్లపై ఎంత కుట్ర జరుగుతుంది, ఎంత కుతంత్రాలు జరుగుతున్నాయి. ఇంతగానో జరుగుతూ ఉంటే మన మంత్రి గారు, బీసీ నాయకులు, బీసీ ప్రజల గురించి నాయకత్వం వహించాల్సిన మంత్రి గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి అధికారంలో ఉండి ఎవరైనా కోర్టుకోతే మంచిగా ఉండదంటే వీళ్ళు పంపించేది వీళ్ళే, ఇక్కడ పంపించేది వీళ్ళే, ఇక్కడ కొట్లాటోళ్ళే దిక్కులే. మన బీసీ ప్రజలకు ఎంత చిత్తశుద్ధి లేకుండా, సోయి లేకుండా దున్నపోతు మీద వర్షం పడ్డట్టు ఉన్నది అనేది క్లియర్గా అర్థమవుతున్నది. ఇక్కడ విషయం ఏంటంటే ఇంత జరుగుతున్నా అరే మేము కోర్టుకి ఏ కోర్టుకైనా పోతాం రా భయ్ అనే విధంగా చిట్కలు వేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ హైకోర్టులో ఉన్నది, ఇక్కడ హైకోర్టులో ఇక్కడ కింది కోర్టులో ఉండంగా పై కోర్టుకి ఏరు. మరి ఇలా కథ ఏంది, ఇలా కార్ఖాన ఏందని చూడండి ఒకసారి. దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. 42% రిజర్వేషన్ అసలు అమలు అవుతుందా తెలంగాణ రాష్ట్రంలో? అమలు చేస్తాను కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నదా? ఒకవేళ నిజంగా జీవో ప్రకారం అమలు అయితే ఆర్డినెన్స్ ఎందుకు ఇచ్చింది? ఫస్ట్ ఒకసారి అర్థం చేసుకోవాలి. సరే, ఈ విషయం చూద్దాం. బీసీ రిజర్వేషన్ పై సుప్రీంకోర్టులో పిటిషన్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన వంగ గోపాల్ రెడ్డి పిటిషన్ ఎల్లుండికి విచారించనున్న సుప్రీంకోర్టు. ప్రతివాదులుగా తెలంగాణ ప్రభుత్వం, Telangana EC, election commission. అంటే ఇక్కడ చూడురి, సంపటోళ్ళు వాళ్ళే, శివయాత్ర చేసేటోళ్ళు వాళ్ళే అనే విధంగా బీసీ రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేది వాళ్ళే, మళ్ళీ కేసు వేసేది వాళ్ళే, వాదించేటోళ్ళు కూడా వాళ్ళే. ఇక చెప్పు, ఇక ఎవరికి చెప్తావు? నా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులారా, మన పైన ఏ విధమైన కుట్ర జరుగుతుంది, ఎంత పెద్ద భారీ కుట్ర జరుగుతుంది అనేది ఒకసారి అర్థం చేసుకోండి. మరొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో పిటిషన్, 50% మించి రిజర్వేషన్లు అమలు చేయడం చట్టవిరుద్ధమని పిటిషన్ దాఖలు చేసిన రెడ్డి జాగృతి వ్యవస్థాపక అధ్యక్షుడు బుట్టెంగారు మాధవరెడ్డి తుది తీర్పు విచారణ ఎల్లుండికి వాయిదా వేసిన సుప్రీంకోర్టు. ఇక్కడ చూడరు, ఇక్కడ డ్రామా ఎంత మంచిగా నడుస్తూ ఉంది, షో అర్థమవుతుంది ఇప్పటికైనా. మన బీసీ ప్రజలకు నిజంగా ఏ విధమైన వెన్నుపోటు పొడుస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అగ్రస్థానం ఎంత పెద్ద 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 పీట వేస్తుంది అనేది క్లియర్గా అర్థమవుతుందా? ఈడ కాకపోతే తమ ఎక్కడ ఎన్నికలు జరుగుతాయో, 8వ తారీఖు ఇక్కడ హైకోర్టులో తీర్పు వచ్చి ఎక్కడ ఎన్నికలు జరుగుతాయో అని సుప్రీంకోర్టుకు పంపించారు. అంటే ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఈ అధికార పార్టీ భయపడకుండా వీళ్ళు గంత మెట్లెక్కుతున్న అయితే ఒక సామాన్యంతో అవుతుందా? ఒక్కసారి చిన్నగా ఆలోచన చేయరి. ఇప్పుడు గ్రామాలలో లేకపోతే ఒక సర్పంచ్కి వ్యతిరేకంగా మాట్లాడితే ఏమైనా జరుగుతుంది, అధికారంలో ఉన్నారని భయపడతాం. మరి నిజంగా కేంద్రం ఇక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయి ఉండి బీసీ రిజర్వేషన్ల గురించి అంత పటిష్టాత్మకంగా తీసుకొని ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఎక్కుతాడా? కోర్టు మెట్లు ఎక్కగలుగుతాడా?
ఎక్కగలుగుతాడా? ఒకవేళ మన బీసీ వాడు ఎక్కుతాడా అట్లా? ఏదైనా రెడ్డిలకు వ్యతిరేకంగా కోర్టులో తీర్పు వేస్తా, కోర్టులో పిటిషన్ వేస్తాడా? మా బీసీ సోదరులు ఒక విషయం గమనించుకోవాలి. తెలంగాణలో ఉన్న, కాంగ్రెస్లో ఉన్న, బీజేపీలో ఉన్న, బీఆర్ఎస్లో ఉన్న బీసీ సోదరులు ఒకసారి గమనించుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతూ ఉన్నది, బీసీలను నయవంచన గురి చేసే విధంగా ఒక కుట్రపూరితమైన రాజకీయం, 42% రిజర్వేషన్ల పట్ల ఎంత కుట్రపూరితమైన రాజకీయం చేస్తూ ఉన్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యంగా బుట్టంగారి మాధవరెడ్డి అని ఈయన కవితక్కతో ఉంటాడు, ఇటు రేవంత్ రెడ్డితో ఉంటాడు. ఇది ఏంటంటే ఇప్పుడు మొన్న ఒక ఆయన నా ఆఫీస్కి వచ్చిండు. మొన్న ఆఫీస్కి రాగానే ఏందన్నా మమ్మల్ని అయితే ఆఫీస్కి తీసుకో అంటే ఇలా విషయం ఎట్లుందంటే కేవలం ఫేమస్ అవ్వడం కోసం బీసీల బతుకుల మట్టి పోతురు. అంటే చూడురి ఎట్లున్నది కథ అన్నది. తెలంగాణ రాష్ట్రంలో బీసీలు మేల్కొన్నారు, బీసీలు మేల్కొన్నారు. నిజంగా వీళ్ళు అనుకుంటున్నారు కావచ్చు, ఏ బీసీలు ఏం చేస్తారులే, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఏం చేస్తారులే అంటే మీ ఓట్లకు వచ్చినప్పుడు మీ 100కు 100% మీకు తగిన గుణపాఠం చెప్తారు. ఈ కాంగ్రెస్ వాళ్ళని కానీ, బీఆర్ఎస్ వాళ్ళని కానీ, బీజేపీ వాళ్ళని కానీ ఓట్ల కోసం రాజకీయం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు ఓట్లు ఈ ఎన్నికలు పోస్ట్ పోన్ చేయాలని ఒక ఆయన, ఈ బీసీ రిజర్వేషన్లు ఇవ్వద్దని ఒక ఆయన, 42% అసలు రిజర్వేషన్లు ఈ బీసీలకు ఎట్లా అమలు అవుతాయి అని విచ్చలవిడిగా అసలు ఇష్టానుసారంగా లెక్క లేకుండా ఆ రిజర్వేషన్లు ఏ ప్రకారం ఇచ్చినా అమలు కాకుండా ఇష్టానుసారంగా ఏ ఇచ్చిన పోనే ఆ ముఖం మీద కొట్టే రకంగా ఒక ఆయన. తెలంగాణ రాష్ట్రంలో ఈ వ్యవస్థ నడుస్తూ ఉన్నది. బీసీలు ఇప్పటికైనా ఈ పార్టీలు, రాజకీయ పార్టీలు తరిమి కొట్టకపోతే మన భవిష్యత్తు అంధకారం అవుతుంది. దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.